Everyone, welcome back to Sai Ganesh book stall, Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. లేటెస్ట్ బుక్స్ ఇన్ఫర్మేషన్ కొరకు మన సాయి గణేష్ బుక్ స్టాల్ను సబ్స్క్రైబ్, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు. గత దశాబ్ద కాలంగా జనరల్ నాలెడ్జ్ విభాగంలో అత్యధిక మార్కులు సాధిస్తున్న హైటెక్ విజయ రహస్యం లేటెస్ట్ ఎడిషన్ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. హైటెక్ విజయ రహస్యం 2024 రెండు వాల్యూమ్స్లో విడుదల కావడం జరిగినది. జనరల్ నాలెడ్జ్ Telangana special and general studies 2024. Volume 1 నందు DSC, ఎస్ఐ, కానిస్టేబుల్ అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడను. Physics, chemistry, history, geography, economy, biology, పర్యావరణం అన్ని రకాలుగా కాంటెంట్తో ఇవ్వడం జరిగినది. హైటెక్ విజయ రహస్యం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. గత దశాబ్ద కాలంగా అందరికి తెలిసినదే. Index, general stock GK, general knowledge, క్రీడా సమాచారం, అవార్డులు, బహుమతులు, జాతీయ చిహ్నాలు, వివరాలు, తెలుగు నెలలు, తిథులు ఇవన్నీ ఇండెక్స్. పాలిటీకి సంబంధించి ఈ విధంగా టాపిక్ వైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇండెక్స్ అనేది మెటీరియల్ కూడా అదే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క topic 2023 cricket world cup important విషయాలు బాక్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆస్ట్రేలియా విన్నర్, ఇండియా రన్నర్, ఇది వరల్డ్ కప్. ఈ విధంగా బాక్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇంపార్టెంట్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. గత దశాబ్ద కాలంగా అత్యధికంగా ప్రజాదరణ పొందిన హైటెక్ విజయ రహస్యం మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల నందు లభ్యమగును. రాష్ట్రపతి ఆర్టికల్ 356. రాష్ట్రంలో రాజ్యాంగం యంత్రాంగం పడిపోవడం వల్ల ఉత్పన్నమైన అత్యవసర పరిస్థితే రాష్ట్రపతి పాలన. రాష్ట్రంలో రాజ్యాంగ సూత్రాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కొనసాగే వీలులేని పరిస్థితి ఏర్పడినప్పుడు గవర్నర్ నివేదిక ఆధారంగా, కేంద్ర మంత్రి మండలి సిఫార్సు ఆధారంగా రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన విధిస్తాడు. ఈ విధంగా రాష్ట్రపతి గురించి ఇన్ డెప్త్ గా ఇవ్వడం జరిగింది. జనరల్ స్టడీస్ విభాగంలో అత్యంత ఉపయోగపడుతుంది. మరియు DSC కి జీకే విభాగంలోను మరియు కాంటెంట్ విభాగంలోనూ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో జీవశాస్త్రము, physics, chemistry, history, polity, economics మరియు sports, general knowledge, stock GK అన్ని ఇవ్వడం జరుగుతుంది. అత్యధికంగా ప్రజాదరణ కలిగిన బుక్. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం గురించి డెప్త్గా ఇవ్వడం జరిగింది. అంటే మనకు జీకే పర్పస్ ఏ విధంగా ఉపయోగపడుతుందో అంత షార్ట్ అండ్ స్వీట్ రూపంలో ఇవ్వడం జరిగినది. సెకండ్ బుక్ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. వాల్యూమ్ 2 యందు భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, జీవశాస్త్రం. ఈ విధంగా విబ్జిఆర్లోని కలర్స్ టేబుల్స్ రూపంలో ఇవ్వడం జరిగినది. ఏ కలర్ కలిస్తే ఏ విధంగా వస్తుంది అనేది టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగినది. తరంగ దైర్ఘ్యాలు ఏ విధంగా ఉంటాయి, ఏ కలర్కి ఎంత, ఈ విధంగా టేబుల్స్ రూపంలో ఇవ్వడం జరిగినది. పుటాకార దర్పణం, కుంభాకార దర్పణం, సమతల దర్పణం మధ్య భేదాలు, ఎన్ని ప్రతిబింబాలు ఏర్పడతాయి దర్పణం ఉపయోగించి, ధ్వని కాలుష్యానికి సంబంధించిన బిట్స్ టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగినది. ఈ విధంగా ఇవ్వడం జరిగినది. హైటెక్ విజయ రహస్యం బుక్ వాల్యూమ్ 2 మరియు వాల్యూమ్ 1. ఇది మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL యందు లభ్యమగును. Thank you very much. Please subscribe our channel. Thank you very much.